గుప్పమంటున్న నేపథ్యం కొంత కలవరం పుట్టిస్తోంది. మరోవైపు అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి అంగన్వాడీల ఆందోళన తీవ్రస్థాయికి చేరింది. బంద్కు కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో మరి ప్రభుత్వం ఏం చేయబోతుందన్న ఆసక్తి కూడా ఒకవైపు కనిపిస్తోంది. వాటన్నిటిపైన ఇన్ డీటెయిల్గా మనం విశ్లేషణ చేసే ముందు మరో బ్రేకింగ్ మనం చూస్తున్నాం. ఏపీలో అధికారుల బదిలీపై సిఎస్
క్యాంపు కార్యాలయానికి కొంతమంది మంత్రులు అలాగే ఎమ్మెల్యేలను కూడా పిలిచారు. వాళ్ళంతా కూడా క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. అయితే ప్రధానంగా మంత్రి బొత్స, అదేవిధంగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, అలాగే మంత్రి గుడివాడ అమర్నాథ్తో పాటు అలాగే మంత్రి పినిపే విశ్వరూప్, మొత్తం ఈ నలుగురు మంత్రులు వచ్చారు. వీళ్ళతో పాటు ఎమ్మెల్యేలు మద్దిశెట్టి వేణుగోపాల్, అలాగే మేకా ప్రతాప్ అప్పారావు, కాటసాని రామ్ గోపాల్ రెడ్డి వీళ్ళు కూడా క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ మార్పులు చేర్పులకు సంబంధించి సీఎం జగన్ వరుసగా కసరత్తు చేయడంతో పాటు ఎవరినైతే మార్చాల్సి వస్తుందో వాళ్ళతో చర్చిస్తున్నారు. కొంతమందిని ఎమ్మెల్యే స్థానం నుంచి తప్పించి పార్లమెంటు ఇన్ఛార్జిగా ప్రకటిస్తున్నారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరగబోతున్నాయి. అయితే ప్రధానంగా ప్రస్తుతం అయితే పినిపే విశ్వరూప్ కూడా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ఆయన మార్పుకు సంబంధించి గతంలో అనేక ప్రచారాలు జరిగింది. తన కుమారుడు కి ఇవ్వాలంటూ కూడా వైసీపీ అధిష్టానం భావించింది. అయితే కుమారుడికి కాదు తనకే ఇవ్వాలంటూ కూడా విశ్వరూప్ పట్టుపడుతున్న నేపథ్యంలో ఈ విషయం పట్ల వెనక్కి తగ్గిందా
ప్రతినిధి దుర్గా, మా కర్నూలు రిపోర్టర్ కర్నూలు నుంచి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ముందు జయరాజ్తో మాట్లాడదాం. జయరాజ్, ఎన్నికల కమిషన్కి సంబంధించి ఈరోజు రెండు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకటి, ఓటర్ల జాబితా ఫైనల్ లిస్ట్ అంటూ పెట్టడం అదొక అంశం. అంతకుమించి ఇప్పుడు లేటెస్ట్గా అధికారుల బదిలీలకు సంబంధించి 3 ఏళ్లు ఎవరైనా ఒకే చోట పనిచేస్తూ రాబోతున్న ఎన్నికలకు, ఎన్నికల విధులకు సంబంధం ఉన్న వాళ్ళని బదిలీ చేయాలని సిఎస్ నిర్ణయం తీసుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
లేదంటే కుమారుడికే ఇస్తారనే దానికి సంబంధించి కూడా ఈరోజు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే విశ్వరూప్ సీఎం జగన్ ఈరోజు కలవబోతున్నారు. ఇక మరొక మంత్రి